Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా మైలారపు లింబాద్రి గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సందర్భంగా వారిని ఒకసారి కలిసే ప్రయత్నం చేద్దాం. రెడీ.
జై వాసవి. జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను ఏకగ్రీవం ఎన్నుకున్నందుకు మనము జగిత్యాల జిల్లాలో మనం ఒక భవనం నిర్మించుకోవాలనే ఉద్దేశంగా ఉన్నాము. మనము ఇప్పుడు వచ్చే ఇరవై తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం పెట్టుకోవడం జరిగింది. దాని భాగంలో అయినాక అందరం కూర్చుండి జాగా తీసుకొని ఎట్టి పరిస్థితుల మనము జగిత్యాల జిల్లా ముప్పై మూడు జిల్లాలల్లా మన జగిత్యాల జిల్లా అంటే ఒక పేరుగాంచిన జిల్లాగా ఉండాలని ఒక ఆశయంతో ఉన్నాను. అందరూ మీరు సహకరించి, అందరూ నాతోటి సహకరించి మీరు అందరూ చేస్తుంటే ఒక పేరు వస్తుంది. మనం ఎందుకంటే ఉద్యమాల జిల్లాలో కరీంనగర్ జిల్లా అన్నప్పుడు దానిలో భాగంగా మన జగిత్యాల జిల్లా అయింది. ఇప్పుడు మీరందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.